ఓం నమస్తే. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ నలినమ్మను, DNAను. దోమకొండ ఇంటి పేరు అయితే ఆర్యవీరాంగన, ఆచార్య అనేవి నేను మహర్షి దయానంద సరస్వతిని అనుసరించడం వల్ల సంపాదించిన బిరుదులు. Ex DSP నళినిగా మీకందరకు నేను సుపరిచితమే. నేను ఈ రోజు నుంచి మీ వ్యక్తిత్వ వికాసము కొరకు భారతీయ తత్వశాస్త్ర సంబంధ నిగూఢమైన పలు అంశాలను అరటిపండు ఒలిచినంత సులభంగా మీకు సరళ భాషలో సంక్షిప్తముగా తెలిపే ప్రయత్నం ఆరంభించబోతున్నాను. ఈరోజు మీరు చూస్తున్న ఈ వీడియో వైదిక సిద్ధాంతము భక్తి ప్రవచనాలు అనే సిరీస్ ఆఫ్ వీడియోస్కు ఉపోద్ఘాతము లాంటిది. ఏ బ్రహ్మజ్ఞానమును తెలుసుకోవడానికి మూడు సమిధల్ని పట్టుకొని అడవుల్లో ఉన్న ఋషి మునుల వద్దకు వెళతారో ఆ ఆశ్రమాల్లో సంవత్సరముల తరబడి శుశ్రూష చేస్తూ గురువు గారి ఉపదేశం కోసం నిరీక్షిస్తారో అట్టి ధర్మ సూక్ష్మాలను, బ్రహ్మరహస్యాలను నేను ఈ వీడియోస్ ద్వారా మీ ముందు ఉంచబోతున్నాను. నా ఈ ప్రయత్నము మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడిక విషయంలోకి వద్దాం. ప్రశ్నించే తత్వమే లేకపోతే మానవుడు మహనీయుడు కాలేడు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనిషి మెదడులో పలు అంశాలపై రకరకాల ప్రశ్నలు తలెత్తుతూనే ఉంటాయి. జనరల్ నాలెడ్జికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఉంటాయి. వాటికి సమాధానం తెలియకపోయినా పర్వాలేదు. కానీ ఒకే ఒక్క ప్రశ్న ఉంటుంది, దానికి సమాధానం తెలియకపోతే మాత్రం మానవ జన్మే వృధా అవుతుంది. అర్థం కాలేదా మీకు? వివరంగా చెబుతాను వినండి. అమెరికా దేశ అధ్యక్షుడు ఎవరు అని అడిగితే జియో బైడెన్ అని చెప్పలేకపోయినా పర్వాలేదు. భూమి నుంచి చంద్రుడు ఎంత దూరంలో ఉంటాడు అంటే 3,84,400 కిలోమీటర్లు అని తెలియకపోయినా పెద్దగా నష్టం లేదు. కానీ నీవెవరు అన్న ప్రశ్నకు సరైన సమాధానం తెలియకపోతే మాత్రం అది చాలా ప్రమాదకరం. నీవెవరు అని ఎవరైనా ప్రశ్నిస్తే నేనెవరు అంటే ఒక డాక్టర్ని అనో, ఒక ఇంజనీర్ని అనో, ఒక లాయర్ని అనో, ఒక టీచర్ని అనో, ఒక యాక్టర్ని అనో, ఒక లీడర్ని అనో టక్కున చెప్పేస్తారు. అది నీ వృత్తి కానీ నీవది కాదు కదా అని అంటే మళ్ళీ నేనెవరు అంటే మనిషిని అని చెబుతారు. అది నీ జాతి కదా అని అంటే బిక్కమొహం వేస్తారు. నేనెవరిని అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ తమకు తాము వేసుకోవలసిన ప్రశ్న.
నేనంటే పంచభూతాత్మకమైన దేహాన్న, సప్తధాతువులతో కూడిన శరీరాన్న, లేక మరింకేదోనా? కహ ప్లస్ అహం, ఈ రెండు పదాల మధ్య సంధి జరిగి కోహం అవుతుంది. ఎప్పుడైతే ఈ ప్రశ్నకు సమాధానం వెతకాలి అని మీకు అనిపిస్తుందో అప్పటి నుంచి మీ జీవితమే మారిపోతుంది. ప్రతి మనిషికి మూడు రకాల అవసరాలు ఉంటాయి. అవి భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక అవసరాలు. మొదటి రెండు అవసరాలను ప్రకృతిలోని పలు భోగ్య పదార్థములు సాటి మానవులు తీర్చితే, మూడవదైన ఆధ్యాత్మిక అవసరాలను ఒక్క సద్గురువు మాత్రమే తీర్చగలడు. పూర్వకాలంలో ప్రజలు గురుకులాల్లో Vedas లను చదువుకునేవారు. కుటుంబ బాధ్యతలు తీరిన తర్వాత అడవులకు వెళ్ళి వానప్రస్థ జీవితం గడుపుతూ స్వాధ్యాయంలో భాగంగా దర్శనాలు, ఉపనిషత్తులు వంటివి చదివేవారు. తాము ఎవరమో, ఎక్కడి నుంచి వచ్చామో, ఎక్కడకు తిరిగి వెళ్తామో తెలుసుకొని తదనుగుణంగా పురుషార్థము చేస్తూ మోక్షము కొరకై ప్రయత్నించేవారు. కానీ నేటి యుగంలో సద్గురువు దొరకడము, వేదం చదవడము దుర్లభం అయ్యింది. టీవీ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో బోలెడంతమంది బాబాలు, గురువులు, స్వాములు ప్రవచనాలు ఇస్తున్నారు. కానీ వారిచ్చే ఉపదేశాలు, చెప్పే కథలు ప్రామాణికం కావు. ఎందుకంటే వారు చదివి చెబుతున్నవి పురాణాలు కానీ వేదము కాదు. బ్రిటిష్ వారు గురుకుల వ్యవస్థను నిర్మూలించి మెకాలే కాన్వెంట్ విద్యా విధానంను ప్రవేశపెట్టడమే నేటి భారతీయుల భావదారిద్ర్యానికి కారణం. ఏ Vedas ల నుంచి అయితే మనము దూరమయ్యామో ఆ Vedas విజ్ఞాన గనులు, సత్య విద్యల గ్రంథాలు. గత 3 ఏళ్లుగా నిగమనీడమనే వేద గురుకులపు అరుణోదయ కాంతులు నాపై ప్రసరించుచుండగా సత్యార్థ ప్రకాశమనే చల్లని వెన్నెలను నింపుకున్న చంద్రుని లాంటి దాన్ని నేను. నా నుండి ప్రసరించే కౌముది మీలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించి మీ ఆత్మజ్యోతిని ప్రకాశింపచేయగలదని ఆశిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మన ప్రశ్న వద్దకు వద్దాం. నేనెవరు అన్న ప్రశ్నకు సరైన సమాధానం నేనంటే ఒక ఆత్మను. ఆత్మ అంటే భూత ప్రేత పిశాచాలు అనుకునేరు, అవేవీ కాదు. ఆత్మ అంటే వెంట్రుక వాసిలో 10,000 వంతు పరిమాణంలో ఉండే సూక్ష్మమైన చేతన పదార్థము. ఇది మనలో ఉన్నంతసేపే మనము జీవించి ఉంటాము.
ఇది మనలోంచి బయటికి వెళ్ళిన మరుక్షణం మన శరీరం శవంగా మారుతుంది. మన దేహం రథమైతే దాన్ని అధిరోహించి ప్రయాణం చేస్తున్నది ఆత్మ. ఆత్మ అనేది అనాది, ఇది ఎప్పటికీ నాశనం అవ్వదు. కానీ ఒక దేహంలోంచి మరో దేహంలోకి మారుతూ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటుంది. దేహము కారణంగా పలు రకాల సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటుంది. జీవిలో ఉండే ఆత్మను జీవాత్మ అంటారు. ఆత్మ ఎప్పుడు శరీరం దొరికేంత వరకు తన లక్ష్య సాధన కోసం తపిస్తుంది. కానీ శరీరం లభించగానే, జన్మ ఎత్తగానే ఆ లక్ష్యాన్ని మరిచిపోతుంది. ఏ మానవుడైతే అష్టాంగ యోగ మార్గము ద్వారా సాధన చేస్తాడో ఆ మనిషి మాత్రమే తనలోని ఆత్మ అనే దేవతను సాక్షాత్కరింపజేసుకుంటాడు. మిగతా సాధారణ మానవులు దేహమే సర్వస్వం అనుకుంటూ కూపస్థ మండూకముల అంటే బావిలో కప్పల జీవితాన్ని వృధాగా గడిపేస్తారు. జీవితాన్ని సార్థకం చేసుకోవడంలో విఫలమవుతారు. నేను అంటేనే ఆత్మ. ఆత్మ సంబంధించిన విషయాలే ఆధ్యాత్మికం. ఈ ఆధ్యాత్మిక విషయాలని Vedamrutha Tarangini ద్వారా డైలీ సీరియల్లా మీకు అందించబోతున్నాను. అందుకే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ను సెలెక్ట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మరవకండి. ఇవే విషయాలని నేను సనాతన ధర్మం వేదం యజ్ఞం అనే పుస్తకంలో కూడా రాశాను. ఆ పుస్తకము విశాలాంధ్ర పబ్లికేషన్స్లో అడగండి, లేదంటే మీ సమీపంలో ఉన్న ఆర్య సమాజపు మందిరాల్లో అడగండి, అక్కడి నుంచి పొందవచ్చు. పునర్మిలామహ. ఓం స్వస్తి.